Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. ఈ రోజు నేను meesho నుంచి శారీస్ అనేది తెప్పించానండి. అవి ఎలా వచ్చి నా రివ్యూ అనేది మీతో షేర్ చేస్తాను. ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అండి. చూడండి, చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది ఈ శారీ మాత్రం. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ మీద మనకి ఇలా బుటీస్ లాగా ఇచ్చారు. ఒకటి వచ్చేసి మనకి కాపర్ జరీ వీవింగ్ లాగా ఇచ్చారు. ఒకటి వచ్చేసి మనకి సిల్వర్ జరీ వీవింగ్ లాగా ఇలా నిలువుగా బుటీస్ లాగా ఇచ్చారు. మనకు బుటీస్ చూసారా, దూరం దూరం కాకుండా చాలా దగ్గరగా ఇచ్చారు. బార్డర్ వచ్చేసి హైలైట్ అని చెప్పొచ్చండి, చాలా బాగా వచ్చింది. పైన గ్రీన్ కలర్ వచ్చేసి మనకు థిక్ గ్రీన్ కలర్ ఇచ్చారు. బార్డర్ కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా మనకు చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి కాపర్ జరీ కాదండి, ఇది ప్యూర్ జరీ అయితే కాదు, థ్రెడ్ ఉంటుంది కదా, థ్రెడ్ వీవింగ్ అనమాట. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అయితే మనకు చాలా బాగా ఇచ్చారనమాట. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను శారీ ఎలా వచ్చిందో. చూసారు కదా, ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. పైన బార్డర్ వచ్చేసి మనకి కడ్డీ బార్డర్ అనేది ఇచ్చారు. ఇక్కడ మ్యాంగోస్ డిజైన్ అనేది ఇచ్చారు. ఈ కలర్ చూసారా, చాలా థిక్ కలర్. థిక్ కలర్ మీద మనకి ఇలా కాపర్ థ్రెడ్ వీవింగ్ ఇవ్వడం వల్ల చాలా బాగా హైలైట్ అవుతుందండి. శారీ అయితే సూపర్ గా ఉందండి. చూసారా, ఇక్కడ నుంచి మనకి శారీ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. పైన వచ్చేసి మనకి ఇలా కడ్డీ బార్డర్ లాగా ఇచ్చారు. ఇక్కడ చూసారా, గ్రీన్ కలర్ మీద ఇలా డాట్స్ డిజైన్ లాగా ఇచ్చారు. నిలువుగా ఇచ్చారు, దూరం దూరం కాకుండా చాలా దగ్గరగా ఇచ్చారు. ఒకటి వచ్చేసి సిల్వర్ లో ఇచ్చారు, ఒకటి వచ్చేసి కాపర్ లో ఇచ్చారండి. క్లాత్ అంటే కొంచెం లైట్ గా మందంగా ఉందండి. కొంచెం లైట్ గా స్టిఫ్నెస్ అయితే ఉంటుండొచ్చు, స్మాల్ లిటిల్ బిట్ స్టిఫ్నెస్ ఉంటుందండి. చాలా స్టిఫ్నెస్ అయితే ఉండదు శారీ. శారీ అయితే మందంగా ఉన్నట్టు అనిపిస్తుంది క్లాత్. కింద బార్డర్ వచ్చేసి శారీకి హైలైట్ అని చెప్పొచ్చు అండి. చాలా బాగుంటుంది ఈ శారీ. ఫొటోస్ అయితే చాలా బాగా వస్తాయండి ఈ శారీకి. ఈ శారీ ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ చాలా బాగుంటుంది. మనమైనా వేసుకోవచ్చు, మమ్మీ వాళ్ళైనా వేసుకోవచ్చు అండి. ఈ శారీ వచ్చేసి నాకు అరౌండ్ 700 అలా పడిందండి. బట్ నాకు పిక్ లో ఎలా అయితే చూపించారో అలాగే వచ్చింది. ఇంత బాగా వస్తుంది అసలు అనుకోలేదండి. బట్ క్లాత్ కొంచెం మందంగా ఉందండి. చూసారు కదా, శారీ మొత్తం మనకి ఇలానే ఇచ్చారనమాట. చూసారు కదా, మనకి శారీలో వచ్చేసి ప్లెయిన్ పార్ట్ అనేది చాలా పెద్దగా ఇచ్చారండి. చూడండి, 1 మీటర్ దాకా ఇచ్చారు. ఇంత పెద్దగా ఎందుకు ఇచ్చారో తెలియదండి. చూడండి, ప్లెయిన్ పార్ట్ మీరే చూడండి, 1 మీటర్ దాకా ఇచ్చారు ప్లెయిన్ పార్ట్ అనేది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ అనేది మనకి బార్డర్ ఏ కలర్ లో అయితే ఇచ్చారో బ్లౌజ్ పీస్ కూడా ఆ కలర్ లో ఇచ్చారు. ప్లెయిన్ క్లాత్ లాగా ఇచ్చారు. చూసారు కదా, క్లాత్ ఒక క్వాలిటీ, దీని క్లాత్ ఒక క్వాలిటీ అయితే బాగుందండి. హ్యాండ్స్ కి వచ్చేసి మనకి ఇలా డిజైన్ అనేది ఇచ్చారు అనమాట. చూసారా, మంచి డిజైన్ పెట్టి స్టిచ్ చేసుకోవచ్చు. మనకు కాంట్రాస్ట్ ఇచ్చారు కాబట్టి బ్లౌజ్ చాలా బాగుంటుందండి. బట్ ప్లెయిన్ పార్టే చాలా పెద్దగా ఇచ్చారండి ఈ శారీలో మాత్రం. ఈ శారీ మందంగా ఉంది. మళ్ళీ అంతేకాకుండా వెనకాల చూడండి, ఈ థ్రెడ్స్ వచ్చేలాగా ఉన్నాయి. ఇలా థ్రెడ్స్ మీరే చూడండి, థ్రెడ్స్ వచ్చేలాగా ఉన్నాయి. ఈ శారీ చూడటానికి లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. క్వాలిటీ అయితే ఓకే ఓకే అని చెప్తారండి. మీలో ఎవరైనా నచ్చినట్లయితే పర్చేజ్ చేసుకోవచ్చు. నేనైతే రికమెండ్ అయితే చేయనండి ఈ శారీని. ఈ శారీని ఒకసారి వేసుకొని చూపిస్తాను మీకు.
చూసారు, వేసుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుంది. చాలా కాస్ట్లీ శారీస్ కూడా ఇలాంటి మోడల్ లోనే వస్తున్నాయి కదా, అలానే ఉందన్నమాట. చాలా చాలా కాస్ట్లీ శారీ లాగా ఉంది చూడడానికి, బట్ క్వాలిటీ అయితే ఓకే ఓకేగా ఉంది. అంటే వెనక థ్రెడ్స్ వచ్చేలాగా ఉంది. ఇది వచ్చేసి మనకి ప్యూర్ జరీ అయితే కాదు, సిల్క్ థ్రెడ్ వీవింగ్ ఇచ్చారు కాబట్టి మనకి ప్లెయిన్ పట్టు కూడా చాలా పెద్దగానే ఇచ్చారు కాబట్టి ఓకే ఓకే అని చెప్తానండి ఈ శారీ. కదా మనం కావాలంటే వన్ స్టెప్ వేసుకోవచ్చు, కావాలంటే స్టెప్స్ కూడా పెట్టుకోవచ్చు అండి ఈ శారీని. బట్ కలర్ కాంబినేషన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. శారీ అయితే ఓకే ఓకేగా వచ్చిందండి. ఓకే ఓకే అనిపించిందండి. మీలో కనుక ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. వీటి codes అండ్ ప్రైస్ అని స్క్రీన్ పైన ఇస్తాను, అండ్ డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది వచ్చేసి మన నెక్స్ట్ శారీ అండి. ఇది కూడా చూడడానికి లుక్ వైజ్ మాత్రం చాలా బాగుందండి. ఇది కూడా ఇలాంటి డిజైన్స్ ఇప్పుడు పట్టు శారీస్ లో చాలా వస్తున్నాయి కదండి, అలానే వస్తుందని అనుకుని నేను బుక్ చేశానండి. ఇది కూడా జరీ వీవింగ్ అయితే కాదండి, సిల్క్ రెడ్ వీవింగ్ ఇచ్చారు. ఈ కలర్ వచ్చేసి దాంట్లో నాకు పర్పుల్ కలర్ లాగా చూపించారండి. ఈ కలర్ వచ్చేసి ఇలా ఇచ్చారనమాట. మనకి కింద బార్డర్ చూసారా, బార్డర్ చూసేసి ఇలా పికాక్ డిజైన్ అనేది ఇచ్చారనమాట. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను శారీ ఎలా వచ్చిందో. చూసారా, పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారనమాట. ఇది వచ్చేసి మనకి గోల్డ్ జరీ వీవింగ్ అయితే కాదండి, సిల్క్ రెడ్ వీవింగ్ ఇచ్చారు. మొత్తం మనకు పళ్ళు మొత్తం ఓవరాల్ గా మనకి ఇలా ఇచ్చారు. కట్టుకుంటే మాత్రం మంచి డీసెంట్ లుక్ అయితే ఉంటుందండి. మనమైనా కట్టుకోవచ్చు, మమ్మీ వాళ్ళని కట్టుకోవచ్చు, చాలా బాగుంటుందండి శారీ. పైన బార్డర్ వచ్చేసి మనకి ఇలా పికాక్స్ తోటి ఇచ్చారు. కింద డిజైన్ వచ్చేసి ఇలా ఇచ్చారనమాట. ఈ మధ్యలో శారీస్ కి, పట్టు శారీస్ కి ఇలానే ఇస్తున్నారు. లీఫ్ డిజైన్ అనేది చాలా బాగుంటుంది. ఇలాంటి డిజైన్ అనేది కింద బార్డర్ కూడా చూపిస్తాను. శారీ పైన బార్డర్ ఎలా అయితే ఇచ్చారో కింద కూడా సేమ్ అంతే లెంత్ బార్డర్ అలానే ఇచ్చారండి. పికాక్స్ అనేది ఇచ్చారు బార్డర్ అనేది. శారీ యొక్క క్లాత్ అయితే బాగుందండి, స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ గా ఉంది sari. Pure lychee silk sari అండి ఈ శారీ. ఈ శారీ వచ్చేసి అండ్ 550 రూపీస్ కి వచ్చిందండి. ఎక్కువేం పర్లేదు, బట్ చాలా బాగుందండి. కాస్ట్ తగ్గట్టు వచ్చింది, వర్త్ it అని చెప్పొచ్చు. ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ చాలా బాగుంటుందండి ఈ శారీ. మనమైనా వేసుకోవచ్చు, మమ్మీ వాళ్ళని వేసుకోవచ్చు. లైట్ వెయిట్ గా ఉందండి శారీ. పిక్స్ మన ఫొటోస్ కూడా చాలా బాగా వస్తాయండి. ఈ శారీ కట్టుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుందండి. చూసారు కదా ఈ శారీ. మనకి ఈ శారీ కూడా ప్లెయిన్ పార్ట్ అనేది ఈ శారీకి చూడండి ప్లెయిన్ పార్ట్ అనేది ఇవ్వకుండా ఇలా లైన్స్ అనేది ఇచ్చారు. చూసారు కదా, మనకి ప్లెయిన్ క్లాత్ ఇవ్వకుండా మనకి ఇలా జరీ లైన్స్ అనేది ఇచ్చారు. బట్ పెద్దగానే ఇచ్చారండి దీనికి కూడా, నాకు తెలిసి పెద్దగా దీనికి కూడా 1 మీటర్ లాగా ఇచ్చారండి, పెద్దగానే ఇచ్చారు ఈ శారీ కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకు ప్లెయిన్ క్లాత్ లాగా ఇచ్చేసి హ్యాండ్స్ కి వచ్చేసి డిజైన్ అనేది ఇలా ఇచ్చారు. క్లాత్ ఒక క్వాలిటీ అయితే సూపర్ గా ఉందండి, చాలా బాగుంది. మంచి డిజైన్ పెట్టి అయితే స్టిచ్ చేసుకోవచ్చు, చాలా బాగుందండి, స్మూత్ గా ఇచ్చారు. బట్ ఇంత చాలా పెద్దగా ఇచ్చారండి, ప్లెయిన్ పార్ట్ మాత్రం పెద్దగా ఇచ్చారు. శారీ మాత్రం చూడడానికి మాత్రం లుక్ అయితే చాలా బాగుంది. 550 రూపీస్ అంటే వర్త్ it చెప్పొచ్చు. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, ఒకసారి ట్రై చేయండి. శారీ యొక్క బ్యాక్ సైడ్ చూపిస్తాను. శారీ యొక్క బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా గోల్డ్ కలర్ లాగా కనిపిస్తుందండి శారీ యొక్క బ్యాక్ సైడ్. మన థ్రెడ్స్ రావడం అలా ఏం లేదండి, మీరు చూడండి థ్రెడ్స్ రావడం అలా ఏం లేదు.
మీలో కనుక ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ శారీ ఓకే ఓకే అండి, చాలా బాగానే వచ్చిందండి. ఈ ప్రైస్ కి తగ్గట్టే వచ్చింది. 550 రూపీస్ అంటే కట్టుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుందండి. కానీ కొంచెం ఎక్కువ ప్లెయిన్ పార్ట్ అయితే ఇచ్చారు. ప్లెయిన్ పార్ట్ కూడా కొంచెం డిఫరెంట్ గా ఇచ్చారు కదండి. ప్లెయిన్ క్లాత్ ఇవ్వకుండా మనకి లైన్స్ అనేది ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు. ఒకసారి ఈ శారీ కట్టుకొని చూపిస్తాను, మీకు లుక్ అనేది ఎలా ఉంటుందో అర్థమవుతుందండి. చూసారు కదా, శారీ యొక్క లెంత్ అండ్ విడ్త్ కూడా మనకు చాలా పెద్దగా ఇచ్చారు. ఒకసారి శారీ వేసుకొని చూపిస్తాను, మీకు అర్థమవుతుందండి లుక్ అనేది బాగుందండి. కట్టుకుంటే మాత్రం లుక్ అయితే చాలా బాగుంది. 550 రూపీస్ అంటే వర్త్ it అని చెప్పొచ్చు అండి. క్లాత్ ఒక క్వాలిటీ కూడా మనకు చాలా బాగా ఇచ్చారు. థ్రెడ్స్ కూడా ఏం రావట్లేదండి. మనకు కావాలంటే వన్ స్టెప్ అంటే వన్ స్టెప్ వేసుకోవచ్చు, లేదంటే స్టెప్స్ అంటే స్టెప్స్ కూడా పెట్టుకోవచ్చు అండి. చాలా బాగా వచ్చింది ఈ సారీ. మీలో కనుక ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. వీటి codes అండ్ ప్రైస్ అనేది స్క్రీన్ పైన ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీరే చూడండి, బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. నిజంగా చెప్తున్నాను, క్లాత్ ఒక క్వాలిటీ అయితే స్మూత్ గా ఉంది. మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి. స్టిఫ్నెస్ అయితే అస్సలు లేదండి. లైట్ వెయిట్ గా ఉంది శారీ. అందరూ క్యారీ చేయగలుగుతారు. మనకైనా బాగుంటుంది, మమ్మీ వాళ్ళకైనా బాగుంటుందండి ఈ శారీ. ఈ శారీ కనుక ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. వీటి codes అండ్ ప్రైస్ అనేది నేను స్క్రీన్ పైన ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ అవుతుందని అనుకుంటున్నాను. వీటి codes అండ్ ప్రైస్ అనేది నేను స్క్రీన్ పైన ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనేది ప్రెస్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ అనేది వస్తుంది. Please like, share and subscribe to my channel Fashion ammayi. Bye friends.